అందరికీ నమస్కారం. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
మహాదేవ.
2025 ఫిబ్రవరి మాసం తులారాశి వాళ్ళ పరిస్థితి ఎలా ఉండబోతుంది గురుగారు? ఎలాంటి ఫలితాలు ఉంటాయి? ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే మంచి ఫలితాలు వస్తాయి అంటారు?
తప్పకుండా 2025 ఆంగ్ల సంవత్సరంలో ఈ యొక్క ఫిబ్రవరి రెండవ నెల తులారాశి వారికి చూసినట్టయితే 2024 ఫిబ్రవరి మార్చి నుంచి కూడా ఒక నెల అటు ఇటు పెద్ద బాలేదు, ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు. ప్రసాదు కానీ, ప్రదీపు కానీ, ప్రమోద్ కానీ, రాజేష్ కానీ, రవలి కానీ ఈ పేర్లు, ప్రతాప్ కానీ ఈ పేర్లతో మొదలైనటువంటి వారికి వీళ్ళ కూతురు బాధపడుతూ ఉంటే వీరి మనసు బాధ, కూతురు అండ్ అల్లుడు గొడవలు పడడము, కూతురుని కొట్టిన సందర్భాలు కావచ్చును. మనీ ఏదో అనుకొని ఎక్కడో పెడితే మనీ సొంత వారే బావనో బావమరదో అన్ననో తమ్ముడో రిలేటివ్స్ వారే లాస్ చేసిన దాఖలాలు. ఎక్కడో ల్యాండ్ తీసుకొని అది డబల్ రిజిస్ట్రేషన్ అయ్యి ఈ తిరగడాలు అటు ఇటు, లేదా మన ల్యాండ్ కబ్జాకు గురవడం కావచ్చును, లేదా భార్యాభర్తలలోనే అన్యోన్యత లోపించడం కావచ్చును, లేదా పార్ట్నర్షిప్లో గొడవలు, స్త్రీ మూర్తులకు గర్భ రిలేటెడ్ అంటే గర్భ సంచికి సంబంధించి కానీ స్టమక్ రిలేటెడ్ ఇష్యూస్ రావడము, గృహములోనే ఒక సమస్య, అసలు గృహాన్నే అమ్మాలి అనేటువంటి బాధ కానీ, అదేవిధంగా కొన్ని హానికరమైనటువంటి సిచ్యువేషన్స్ ఎదురవడము, కోపము అధికంగా పెరగడము కావచ్చును. దీంతోపాటు ఏదో ఫంక్షన్ చేసి అధిక మొత్తంలో డబ్బు ఖర్చు చేసుకోవడం, 1 లక్ష 2 లక్షలలో అయిపోయేటువంటి ఫంక్షను కాస్త 5 లక్షలకు ఖర్చు పెట్టి 6 లక్షలు ఖర్చు పెట్టి ఫంక్షన్ చేయడం, దీనివల్ల కొంత ఇబ్బందికరమైనటువంటి పరిణామాలు. సో ఎదుర్కొని బాధపడుతూ పనిచేసే చోట డబల్ స్ట్రెస్, మీరు ఎంత పని చేసినా పని చేయని దాఖలాలు. మరి ఇలాంటి సందర్భాలలో ల్యాండ్ రిలేటెడ్ ఇష్యూస్, భార్యాభర్తలలో ఇబ్బందులు, అదేవిధంగా జాబ్ రిలేటెడ్ ఇందాక చెప్పుకున్నట్టుగా, దీనికి తోడు మీ తండ్రి గారి యొక్క సపోర్ట్ లేకపోవడము, మీ తండ్రితో కూడా కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు, అదేవిధంగా స్థాన చలనాలు, ప్రదేశ మార్పులు, ఇలాంటి సిచ్యువేషన్స్ నుండి మరి యొక్క ఫిబ్రవరి నెలలో మీకు చక్కటి సంతానం ఏర్పడము, లేదా హెల్త్ రిలేటెడ్ ఏమైనా ఇష్యూస్ ఉన్నా అవి తొలగిపోయేటువంటి పరిస్థితులు. నర దృష్టి మాత్రం అధికంగా ఉంది, ఇదైతే గమనించుకోండి. దీంతో పాటుగా కన్సీవ్ అయి మిస్ అయ్యే ఛాన్సెస్ ఉంది ఇదే ఫిబ్రవరి మార్చిలో. కొంత వ్యక్తిగత జాతక పరిశోధనలో కన్సీవ్ కాగానే, శుభవార్త తెలవగానే తప్పకుండా వ్యక్తిగత జాతక పరిశోధన చూసుకొని ఏదన్నా రెమెడీ చేసుకోండి, ముందుగానే చెప్తున్నాను. ఇక విదేశీ ప్రయాణంలో దగ్గర దాకా వచ్చి మిస్ అయిపోవడం కానీ, లేదా విదేశీ నుండి స్వదేశాలకు రావాలి అనుకున్న పిఆర్ ఇష్యూస్ రావడం కానీ, ఇలాంటివి కొన్ని అయితే మనకు కనబడుతున్నాయి. సాఫ్ట్వేర్ రంగంలో కానీ, కెమెరా రిలేటెడ్ ఎవరైనా టీవీ యాంకర్స్, యాక్టర్స్ వీరికి మాత్రము ఖచ్చితంగా బాగుంది అని చెప్పుకోవచ్చును ఈ యొక్క ఫీల్డ్ వారికి. ఇక ఈ తులారాశి వారికి ఇంకా చూసుకున్న ఎడల శరీరము బద్ధకస్తంగా ఉండడము, లేజినెస్గా ఉండేటువంటి పరిస్థితి, కొంత తండ్రి నుండి విభేదాలు ఏర్పడేటువంటి పరిణామాలు, సూర్యుడు శని కలుస్తున్నారు. సో ఫిబ్రవరి నెలలో ఎండింగ్లో, జనవరి మన మార్చు మొదటి 15 రోజులు, ఫిబ్రవరి 15 రోజులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ టైంలో ఏదో ఒక హెల్త్ ఇష్యూ అయితే రాబోతూ ఉన్నది, చాలా జాగ్రత్తగానే ఉండాల్సినటువంటి పరిస్థితి. ఇంకా ఎవరైతే తులారాశి వారు ఉన్నారో భార్యాభర్తలలో ఎవరికైనా ఒకరికి హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ అయితే రాబోతున్నాయి. ఇక మరీ చూసుకున్న ఎడల తులారాశి వారికి ల్యాండ్ ఇందాక మనం చెప్పుకున్నాం, ల్యాండ్ రిలేటెడ్ కావచ్చును. అదేవిధంగా తులారాశికి సంబంధించినటువంటి తల్లికి హెల్త్ రిలేటెడ్ కానీ ఏదైనా ఆపరేషన్ దాకా వెళ్ళి ఆగడం కావచ్చును. ఇలాంటి పరిణామాలు అయితే గోచరిస్తున్నాయి. మరొక విషయం ఏమిటి అంటే కొంత వృధా భ్రమణలు అయితే పెట్టుకోవద్దును. ఆలోచన ఇది చేస్తే అంటే గాలిలోనే మేడలు కట్టేసేటువంటి పరిస్థితి అయితే వద్దు. కొంత ఆహారానికి సంబంధించినటువంటి విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఫుడ్ పాయిజన్ కావచ్చును, స్టమక్ రిలేటెడ్ కానీ, వామిటింగ్ సెన్సేషన్స్ ఇలాంటివి అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అదేవిధంగా కొంత హెల్త్ రిలేటెడ్ కూడా కాపాడుకునేటువంటి ప్రయత్నం చేయండి. కొంత ప్రతికూలత ఏర్పడుతుంది మీరు పనిచేసే చోట. ఇలాంటివి సిచ్యువేషన్స్. వివాహం కాని వారికి 4వ నెల దాటిన తర్వాతనే ముందుకు వెళ్ళండి. ఆఫ్టర్ ఉగాది తర్వాతనే వివాహ ప్రయత్నాలలో ముందుకు వెళ్ళితే బాగుంటుంది. మరి రావాల్సిన ధనము కావచ్చును, దీనికి సంబంధించి కొంత ఇబ్బందికరంగానే ఉంటుంది. మీ అన్నదమ్ములు కానీ అక్క చెల్లెలతో కానీ మీకంటే చిన్నవారితో మీరు ప్రేమగా ఉంటేనే బాగుంటుంది, అభిమానంగా. ఎందుకంటే కుజుడు మీకు కొంత ఇబ్బందికరంగా ఉన్నాడు. సో కుజుడు మనకంటే చిన్నవారితో కానీ ప్రేమగా ఉంటే మంచి ఫలితం ఉంటుంది. చెట్లకు నీరు పోయడం కానీ, ఏమైనా చెట్లను దానంగా ఇవ్వడం కానీ చేసుకునే ప్రయత్నం చేయండి. గురువులకు జాబ్ రిలేటెడ్ ఎలాంటి ఆఫర్స్ వచ్చినా కూడా తొందరపడొద్దు, ఉన్నది నడవనీయండి అంతే. ఎందుకంటే రాబోయే రోజులలో చాలా అద్భుతంగా ఉన్నతోన్నత పదవులు మీకు రాబోతున్నాయి. ఇప్పుడు తొందరపడి ఎలాంటి డెసిషన్స్ తీసుకోవద్దు. లేదు నాకు బాగుంది, నాకు సిక్స్త్ సెన్స్ అనిపిస్తుంది అనుకుంటే ఒకసారి వ్యక్తిగత జాతకాన్ని చెక్ చేసుకొని ముందుకు వెళ్ళండి. మరొక ముఖ్యమైన విషయం ఏమిటి అంటే పెద్దలను గౌరవించే ప్రయత్నం చేయండి, పెద్దల యొక్క ఆశీస్సులు పొందేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా గణపతికి గరకను సమర్పించండి, మంచి ఫలితం ఉంటుంది. All the best.
ఫిబ్రవరి మాసంలో తులా రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి, చాలా అద్భుతంగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
Mahadev.